రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ ఇండస్ట్రియల్ పార్కుల విధానాన్ని రూపొందించనున్నట్లు టీఎస్ఐ సీఎండీ Vishnuvardhan రెడ్డి చెప్పారు. పాత ఇండస్ట్రియల్ పార్కులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలతో ఆధునీకరిస్తామని వివరించారు. కొత్త ఇండస్ట్రియల్ పార్క్ విధానం కోసం ప్రభుత్వం కసరత్తు చేస్తుందని, కేబినెట్ ఆమోదం తర్వాత వివరాలు అందిస్తామంటున్న Vishnuvardhan రెడ్డితో మా bureau chief Srinivas face to face.
TSIIC vice chairman and MD Vishnuvardhan Reddy మనతో ఉన్నారు. సార్, ఈ మీ టీఎస్ఐఐసి తరఫున కొత్తగా చేపట్టబోయే ప్రాజెక్ట్స్ కానీ లేకపోతే ఈ శాఖ నుంచి మరో లెవెల్కు తీసుకెళ్లే అంశాలు కానీ ఏమైనా ఉన్నాయా?
నమస్కారం అండి. ఈరోజు మనము industrial park Cherlapally, one of the oldest industrial park in the state, అక్కడ ఒక వినూత్న కార్యక్రమం కోసం వచ్చాము. మంచి కార్యక్రమం అది. ఐలా అసోసియేషన్ తరఫున చైర్మన్ రోషి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఐలా కమిటీ సభ్యులు, అసోసియేషన్ మెంబర్ సపోర్ట్ తోటి ఒక మంచి ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు మీద ఒక పార్క్ డెవలప్ చేశారండి. దాని ఇనాగ్రేషన్ కోసం వచ్చాము. అది చూశాక నాకు అనిపించింది ఏంటంటే ప్రతి ఇండస్ట్రియల్ పార్క్లో ఇలాంటి ఒక ఫెసిలిటీ ఉండాలని, దీని ఒక రోల్ మోడల్గా తీసుకోవాలని మేము గమనించాము. అదేవిధంగా సో మిగతా ఇండస్ట్రియల్ పార్క్స్ని వాళ్ళు కూడా ఇన్వైట్ చేసి ఇక్కడ ఇలాంటి ఫెసిలిటీ మనం డెవలప్ చేసుకోవచ్చు. ఇలాంటి చక్కని కామన్ ఏరియా పార్క్ ఏదైతే పబ్లిక్, అదేవిధంగా ఇండస్ట్రీ జోన్లో ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ, వర్క్ చేసే వాళ్ళందరూ ఇలాంటి ఫెసిలిటీస్ డెవలప్ చేసుకొని యూజ్ చేసుకునే మంచి ఉద్దేశంతో ముందుకు వెళ్ళాలని, ఆ రోల్ మోడల్గా ఉండాలని తప్పకుండా మిగతా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసే పద్ధతిలో చేశారు. చాలా సంతోషం అనిపించిందండి.
ఓకే, అదేవిధంగా ఇంతకుముందు కంటే భిన్నంగా టీఎస్ఐఐసి ఏమైనా ప్రతిపాదనలు కొత్తవి ఉన్నాయా, ఏమైనా ఇన్నోవేషన్స్ రాబోతున్నాయా?
అదే అండి. సో ఓల్డ్ ఇండస్ట్రియల్ పార్క్లో మీకు చెప్పేది, ఓల్డ్ ఇండస్ట్రియల్ పార్క్స్ ఏదైతే మనం గమనిస్తున్నామో, ఓల్డ్ ఇండస్ట్రియల్ పార్క్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ నుండి అదేవిధంగా గవర్నమెంట్ తరఫున కూడా ఫెసిలిటీ అప్గ్రేడేషన్ కోసము కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. దాన్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడం కోసం ఐలా తరఫు నుండి, ఐలా మనకి మీకు తెలిసి ఉండే ఉంటుంది, ఐలా అనేది ఒక లోకల్ అథారిటీ బాడీస్ అనే concept Telangana has done the best in the country.
లోకల్ అథారిటీ
ఇలాంటి ఐడియా మిగతా దగ్గర అంత బాగా ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయలేదు. సో మన దగ్గర ముందున్నప్పటికీ కూడా ఇంకా చాలా చేయొచ్చు. ఐలాలో కమిటీ మెంబర్స్ తోటి, లోకల్ కమిషనర్ తోటి ఇంకా రెగ్యులర్ ఇంటరాక్షన్తో ఉండేసి ప్రయారిటీస్ వాళ్ళు సెట్ చేసేసి ఇంప్లిమెంటేషన్ ఫెసిలిటేషన్ కోసం టీఎస్ఐఐసి తరఫున అది గవర్నమెంట్ ఫండ్స్ అయినా సెంట్రల్ గవర్నమెంట్స్ అయినా ప్రాపర్ యూటిలైజ్ చేసుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అప్గ్రేడ్ చేయడం అనే స్కీమ్ని ముందుకు తీసుకెళ్లాలని తప్పనిసరిగా ఆలోచిస్తున్నాం అన్నమాట.
కొత్త ఇండస్ట్రియల్ పార్క్స్ ఏమైనా రాబోతున్నాయా?
అదేవిధంగా కొత్త పార్క్, కొత్త ఓవరాల్ ఇండస్ట్రియల్ పార్క్ ఉద్దేశం చేత అయితే కొత్త గవర్నమెంట్ నుండి క్లియర్ డైరెక్షన్స్ ఉన్నాయండి.
పాత గత 10 సంవత్సరాల్లో ఫోకస్ అంతా ఓన్లీ సిటీలో ఉండేది. ఇప్పుడు మీరు హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారి వ్యాఖ్యలు గమనించినా, లేకపోతే మా మినిస్టర్ గారి పాలసీ డైరెక్షన్స్ మీరు గమనించినా కూడా డీసెంట్రలైజ్డ్ ఇండస్ట్రియల్ పాలసీ మీద చాలా ఫోకస్ ఉంది. అందులో ఎంఎస్ఎంఈస్కి పెద్దపీట వేయాలని మాకు క్లియర్ డైరెక్షన్స్ ఉన్నాయి. ఆ ఉద్దేశంగానే మేము ఇప్పుడు ప్రతి డిస్ట్రిక్ట్ సెంటర్స్లో కొత్త ఎంఎస్ఎంఈ క్లస్టర్స్ డెవలప్ చేయాలనే డైరెక్షన్స్ మాకు వచ్చాయి కాబట్టి దాని తగ్గట్టు మేము ప్లానింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ పార్లమెంట్ సెషన్ తర్వాత అసెంబ్లీలో మన మంత్రి గారు చెప్పినట్టు కొత్త ఇండస్ట్రియల్ పాలసీ, అదేవిధంగా ఎంఎస్ఎంఈ పాలసీ మీద కూడా వర్క్ చేస్తున్నాము. అది వచ్చినప్పుడు దానికి సంబంధించిన ఫోకస్ మాత్రం కంపల్సరీ ఎంఎస్ఎంఈకి సపోర్ట్ చేయాలని, డిస్ట్రిక్ట్స్లో పార్క్స్ డెవలప్ చేయడం కోసం, అదేవిధంగా గ్రీన్ ఇండస్ట్రియల్ జోన్స్ డెవలప్ చేయడం కోసం, సస్టైనబిలిటీ ఉండేటట్టు ఇంటిగ్రేటెడ్, అది కూడా కొత్త కాన్సెప్ట్ తోటి ఇంటిగ్రేటెడ్ ఇండస్ట్రియల్ టౌన్షిప్స్ డెవలప్ చేయడం కోసం ఇవన్నీ ఐడియాస్ మీద వర్క్ చేస్తున్నాము. ఒకసారి మన మంత్రివర్గం లెవెల్లో డిసిషన్ తీసుకున్న తర్వాత దాన్ని తప్పకుండా మీ అందరి సపోర్ట్ తోటి, ఐలాస్ సపోర్ట్ తోటి, ఇండస్ట్రీ అసోసియేషన్ సపోర్ట్ తోటి వాటిని త్వరగా త్వరగా ఇంప్లిమెంట్ చేయడం కోసం చర్యలు తీసుకుంటాం.
Thank you sir. ఇది మొత్తం మీద ఆ ఇండస్ట్రియల్ విధానంలో కొత్త పద్ధతులు రాబోతున్నాయి. ప్రభుత్వము డీసెంట్రలైజేషన్ను అమలు చేయబోతుంది. అలాగే ఇప్పటి వరకు ఉన్న పాత ఇండస్ట్రియల్ ఎస్టేట్స్లో, ఇండస్ట్రియల్ పార్కులో కూడా సదుపాయాలు పెంచేందుకు అటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తరఫున పలు పథకాలు ఉన్నాయి. వాటిని సమర్థవంతంగా అమలు చేయడానికి కసరత్తు చేస్తున్నాము. అలాగే కొత్త ప్రభుత్వంలో ప్రతిపాదనలో ఉన్నటువంటి కొత్త ఇండస్ట్రియల్ పార్కులకు సంబంధించి వాటిపైన కూడా కసరత్తు చేస్తున్నాము. ఇంటిగ్రేటెడ్ ఇండస్ట్రియల్ పార్కులను కొత్తగా తెరమీదికి తెస్తామని చెప్తున్నారు. అలాగే జిల్లా కేంద్రంలో కూడా ఇండస్ట్రియల్ పార్కులను అభివృద్ధి చేయడమే ఒక కొత్త విధానంలో ఒక కొత్త అంశంగా కూడా TSIIC vice chairman and MD Vishnuvardhan Reddy చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, sitivision, hyderabad.